రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బొల్లెద్దుపాలెం గ్రామంలో బొల్లెద్దుపాలెం గ్రామం నుంచి కోటి కేశవరం గ్రామం వరకు సీసీ రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన రాజనగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రాజనగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి శిలాఫలకం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల కన్వీనర్ అడ్డాల శ్రీను, మేడిశెట్టి శివరాం, అడప శ్రీను, అడప వీరబాబు, కామిశెట్టి దొరబాబు, కట్ట ఎంకన్నబాబు, కడియం భార్గవ, కట్ట పోలీస్ పులగం వీరబాబు, వీపు రాజేష్, మట్టా రాంబాబు, రాజేష్, కురిమిల్ల సూరిబాబు, పుప్పాల తమ్ముడు తాత, పుప్పాల వెంకటరత్నం, రత్నాజీ సుబ్బారావు, ఆత్మకూరు వెంకట రామకృష్ణ, గండి సత్యనారాయణ, నడిగట్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతానికి బ్రహ్మాండమైన న్యాయం జరుగుతుంది. ఏం చేతంటే 32 కోట్లతోటి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మన అభిమాన పాత్రలు మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, చౌదరి గారు, మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారు కలిపి 32 కోట్లతోటి వేళ శంకుస్థాపన చేయటం, ఈ ఒక నెల 2 నెలల లోపల ఈ వర్కులు కూడా పూర్తవుతాయి. అంచేత మన ప్రాంత ప్రజలు 5 ఏళ్ళ నుంచి మర్చిపోయిన రోడ్లని ఈవేళ ఎమ్మెల్యే గారు తెచ్చినందుకు, చౌదరి గారు తెచ్చినందుకు మన ప్రాంతం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పనిచేసే ప్రభుత్వం వచ్చింది అన్నది 100 రోజులు కూడా పూర్తి అవ్వలేదు. మనకు 70 రోజులు దాటాం. 70 రోజులకి ఈవేళ 32 కోట్లు. ఇది మన ఎన్ఆర్జీసీ ఎంతండి? 14 కోట్లు. అంటే 56 46 కోట్లు 75 రోజుల్లో తెచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి, మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి దక్కుతుంది. ఇలాగ పనిచేసి కృష్ణార్జునులా గారు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసి, ముఖ్యంగా వాళ్ళిద్దరినీ కోరేది ముంపు బారి నుంచి మనల్ని కాపాడమని మీ రైతుల తరఫున, నా తరఫున, అందరి తరఫున కోరుతున్నాం. పనిచేసి ఎమ్మెల్యేలు, పనిచేసి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన అందరి కోరిక కూడా నెరవేరుతారని.
అందరికీ నమస్కారం అండి. మన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 100 రోజులు కావస్తుంది. ఈ లోపులోనే అంటే మనం సూపర్ 6 అని చెప్పి ప్రజలందరికీ ఇస్తామని కొన్ని హామీలు చేసాం. అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా జోడెద్దుల్లాగా పరిగెట్టేస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి చొరవతో ఎంతో ఫాలో అప్ చేసి దాదాపు 32 కోట్ల రూపాయలు ఈరోజు మనకి మన నియోజకవర్గానికి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కానీ, టూరిజం ద్వారా కానీ, ఆర్డబ్ల్యూఎస్ ద్వారా కానీ అనేక అనేక కార్యక్రమాలు చేపట్టడానికి ఈరోజు మనం కోరుకొండ మండలంలో ఎన్నో కార్యక్రమాలు ఈవేళ మొదలు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మునగాలు కానివ్వండి, అక్కడ కనుపూరు నుంచి గాదరాడు కానివ్వండి, గాదరాడు నుంచి నందరాడు కానివ్వండి, అలాగే ఇక్కడ అనేక అనేక రోడ్లు, సీసీ రోడ్లు కానివ్వండి, ట్రైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. అంటే మొన్న దాదాపు 2 నెలలు వరుసగా 1వ తారీఖున పెన్షన్లు కూడా ఇవ్వటం చూశారు. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఏవైతే సూపర్ 6 కార్యక్రమం చేపడతామని చెప్పామో, రానున్న రోజుల్లో తప్పకుండా అవి కూడా, అంటే మహిళలకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, రైతులకు 20,000 ఇస్తామని చెప్పాము ప్రతి రైతు కుటుంబానికి. అదేవిధంగా విద్యార్థులకి ఎవరైతే చదువుకుని ఉద్యోగాలు లేవో నిరుద్యోగులకు కూడా 3,000 ఇస్తామని చెప్పాము, నెలకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఏ విధంగా కృషి చేస్తున్నారో మీరందరూ చూస్తున్నారు. ఈరోజే చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో ఎన్నో వేల ఉద్యోగాలు వచ్చే ఉపాధి కల్పించేటువంటి ఇండస్ట్రీస్ని తీసుకొస్తున్నారు. పక్కన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కష్టపడుతున్నారు మీరందరూ తెలుసు. ఈరోజు మనకి ఇందులో ముఖ్యంగా పంచాయతీరాజ్ తరఫు నుంచి చాలా కార్యక్రమాలు చేపట్టడానికి మనకి ఆస్కారం ఉంది. ముందుగా బత్తుల బలరామకృష్ణ గారికి వారి కృషికి, వారు చేపట్టినటువంటి ఈ కృషి వల్లే మనకి ఇంత ఫండ్స్ వచ్చినాయని చెప్పేసి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పెద్దలు చెప్పినట్టుగా ఇక్కడ మన ప్రాంతానికి ఈ మునగాల కనుపూరు ఇవన్నీ కూడా ఈ ముంపుకి గురవుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇదే బాధ మనకి. దీనికి పర్మనెంట్గా ఒక ప్రోగ్రామ్ అయితే ఒకటి ఆలోచించారు. దాదాపు 93 కోట్లు దానికైతే శాంక్షన్ అయి ఉంది. దాన్ని మళ్ళీ రివైజ్ చేసి ఒక 105 కోట్లు చేసి త్వరలోనే అది కూడా టెండర్లు పిలవబోతున్నారు. ఒకవేళ ఆ ప్రాజెక్ట్ కనుక వస్తే ఇంకా మనకి పర్మనెంట్గా ఒక సొల్యూషన్ అంటూ వస్తుంది. ఎప్పుడూ ఇంక మన గ్రామాలు ఏవి కూడా ముంపు గురవు. కాబట్టి ఎమ్మెల్యే గారు మేము కూడా చాలా దాని మీద దృష్టి సారించి తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ అయ్యే విధంగా చూస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.